Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు గురువారం, అందులో సంకటహర చతుర్దశి. మనకు శ్రావణ మాసంలో వచ్చే సంకటహర చతుర్దశి మహాసంకటహర చతుర్దశి అని కూడా అంటారండి. అందులో గురువారం కలిసి రావటం, అటు వినాయకుని విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో పాటు మన గురు భగవానుడి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. ఈరోజు గురు భగవానుడికే కాదండి, మనం కుబేర సంకటహర చతుర్దశి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే గురువారం కుబేరుడు కూడా చాలా ఒక ప్రీతికరమైన ఒక రోజు. ఈ రోజున మనం డబ్బు పరంగా ఒక మంచి పరిహారం, డబ్బు పరంగా బాగా ఆదాయం కలగటానికి, డబ్బు మనకి ఎప్పుడూ లోటు లేకుండా మన అప్పుల బాధ తీరటానికి ఇప్పుడు ఒక అద్భుతమైన 5 రూపాయల పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా సులభం. 5 రూపాయలు ఎందుకంటే గురువారం, అందులో మనకు కుబేర సంకటహర చతుర్దశి అన్నాను కదా, అలా మనం కుబేరుడికి ఇష్టమైనది 5 సంఖ్య కాబట్టి ఆ 5 రూపాయలతో ఇప్పుడు పరిహారం చేయబోతున్నాం. పరిహారం అనగానే 5 రూపాయలతో పాటు ఏదేదో తెలియని వస్తువులు అనుకోవద్దండి. చాలా సులభకరంగా 3 5 రూపాయల కాయిన్స్ అనేది మనకు అవసరం అవుతుంది. 5 రూపాయల కాయిన్స్ అనేది 3 తీసుకోండి. పేపర్ వద్దండి, కాయినే తీసుకోండి. 5 రూపాయలు 3 తీసుకోండి అన్నమాట. చక్కగా మనం ఎప్పుడు చేయాలి ఈ పరిహారం అంటే రాత్రి 6 గంటల నుంచి 9 గంటల లోపల చేసుకోండి. ముఖ్యంగా ఇంకా మనకు అది ఒక కుబేర సమయం అని కూడా చెప్పుకోవచ్చు, 6 to 9. ఇంకా మనకు 8 నుంచి 9, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపు మనకు గురుహోర అనేది ఉంది. ఈ గురుహోర సమయంలో, హోరా సమయంలో ఏది చేసినా మనకు అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ రెట్టింపు ఫలితం కోసం ఆ సమయంలో చేస్తే ఇంకా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందండి. ఇక ఏం చేయాలి? చక్కగా మనం గురువారం అనగానే బాగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. నార్మల్గా మనకు పూజ రూమ్లో దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. కడ్డీలు వెలిగించి మనం ఏదో సాంబ్రాణి ధూపం అనేది వేసుకో ఉంటాం బాబాకి. చక్కగా వినాయకుడికి ఈరోజు సంకటహర చతుర్దశి కూడా వినాయకుడికి మనం పూజ అనేది చేసుకుంటూ ఉంటాం అన్నమాట. దీంతో పాటు ఇవంతా అయిపోయిన తర్వాత మీరు వెంటనే అప్పుడు కుబేర సమయం ఉంది కాబట్టి 6 నుంచి 9 రూపాయలు చేసుకోండి. లేదు మేము ఇంకా ఈ గురుహోర సమయంలో చేసుకుంటామంటే ఇంకా పవర్ఫుల్. గురుహోర సమయం 8 గంటల నుంచి 9 గంటల వరకు ఏం చేయాలంటే 3 5 రూపాయల కాయిన్ని తీసుకోమన్నాను కదా, వీటిని చేతిలో వేసుకొని ఒక 4 పాల చుక్కలు అనేది వేసి బాగా రుద్ది తర్వాత వాష్ చేసి తుడిచిపెట్టుకోండి. ఎందువల్లంటే ఈ డబ్బులు అనేవి అందరి చేతుల్లో మారుంటాయి కదా, మనం వాటిని శుద్ధి చేస్తున్నాం అన్నమాట. కొంచెం పచ్చిపాలు చేతిలో వేసుకొని వాటిని కడిగి తుడిచిపెట్టుకోండి.
వీటికి చక్కగా పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వీటిని మీరు ఒక పళ్ళెంలో, ఒక ప్లేట్ కానీ ఒక చిన్న పళ్ళెం కానీ, అది వెండైనా ఇత్తలైనా లేదా రాయైనా ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, నేరుగా తీసుకెళ్ళి వినాయకుడి ముందు పెట్టండి. ఆ 3 5 రూపాయలు వినాయకుడి ముందు పెట్టండి. దాని మీద ఒక పువ్వు అనేది, ఏదో ఒక పువ్వు అనేది పెట్టి మీరు చక్కగా నమస్కారం చేసుకొని, మాకు కుబేర అనుగ్రహం కావాలి, తప్పకుండా మాకున్న రుణ బాధలన్నీ తొలగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. తర్వాత అలాగే ఉంచేసేయండి. కనీసం ఒక అరగంట అయినా ఉంచేసేయండి. అరగంట అయినా సరే అలాగే ఉంచేసి ఇక ఆ మూడు 5 రూపాయల కాయిన్స్ని 3 స్థలాల్లో మీరు పెట్టాలి. ఆ ముఖ్యమైన స్థలాలు ఏంటి అంటే, ఒక కాయిన్ తీసుకెళ్ళి నేరుగా మీ మసాలా పెట్టి, అంటే కిచెన్లో మసాలా పెట్టి అనేది చాలా ముఖ్యం కదా. మనం అన్ని పోపుల బాక్స్ అని కూడా అంటాము. ఆ పోపులన్నీ అంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, మిరియాలు, పసుపు అన్నీ ఒక దాంట్లో వేసుకొని పెట్టుకుంటూ ఉంటాం. అది ఎప్పుడు కూడా నిండుగా ఉంటే చాలా మంచిది. ఆ ఇంట్లో సిరి సంపదలకి ఏది లోటు ఉండదు, ఆహారానికి ఇబ్బంది ఉండదు అని చెప్పి మనందరికీ తెలిసిందే. అలాంటి మసాలా పెట్టి ఆ పోపుల పెట్టెలో ఒక 5 రూపాయలు అనేది పెట్టాలి. మీరు ఏ యొక్క మసాలాలో వేయాలి అంటే ఆవాల్లో వేయాలా, మెంతుల్లో వేయాలా, అదేం లేదంటే సైడ్లో ఉంటుంది కదా, మీరు అడుగును అనేది వేసేసేయండి. లేదా పైన ఒక బాక్స్ అనేది ఉంటుంది కదా, ఒక ప్లేట్ లాగా ఉంటుంది, దానిపైనైనా పెట్టుకోండి, లేదా అడుగునైనా వేసేసేయండి, నో ప్రాబ్లం. ఏ యొక్క గింజల్లో అనేది వేయనవసరం లేదు. ఒకటి మనం అక్కడ పెట్టుకున్నాం. రెండవది, ఒక పసుపు కలర్ పేపర్ కానీ, పసుపు కలర్ క్లాత్ కానీ, పసుపు కలర్ సంచి కానీ, ఏదైనా పసుపు అనేది ఒకటి ఉపయోగించి మీరు ఒక దాన్ని దాంట్లో వేసి నేరుగా మీ బీరువాలో పెట్టుకోవాలి. ఎందువల్లంటే పసుపు అనేది గురు భగవానుడికి ఎంతో ఒక ఇష్టమైన రంగు అని చెప్పి చెప్పుకోవచ్చు. దాంట్లో మనం పెట్టినప్పుడు ఏంటంటే మనకి ఇంకా చేరేదానికి ఎక్కువ గురు అనుగ్రహంతో ఎక్కువ డబ్బు అనేది చేరుతుందన్నమాట. కాబట్టి పసుపు అనే దాంట్లో చేర్చి పెట్టండి. పసుపు మీన్స్ ఒక పసుపు కలర్ కవర్ అయినా, ఒక సంచి ఏదైనా ఉన్నా కానీ మనకు వస్తూ ఉంటాయి కదా, ఏదైనా ఎవరైనా పెళ్ళిళ్ళకి ఇస్తూ ఉంటారు, టెంపుల్స్లో మనకు ఏదైనా లచ్చార్చన అట్లాంటివి చేస్తే ఇస్తూ ఉంటారు. అలాంటి ఏదైనా ఎల్లో కలర్ సంచి ఉంటే కూడా అందులో వేసి మీ బీరువాలు అనేది పెట్టేసేయండి. వాటిని ఖర్చు చేయకూడదు అన్నమాట. ఇలా 5 రూపాయలు వేసినప్పుడు ఏంటంటే మీకు ఇంకా ఇంకా ధనం కూడుతూ ఉంటుంది. మీరు ఇంకా దాంట్లో చేర్చి పెట్టగలిగే యోగం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఇదొకటి. ఇంకొక 5 రూపాయలు ఉంటుంది. ఇది నేరుగా తీసుకెళ్ళి మీ ఇంట్లో కుబేరుడున్న కుబేర దీపం వెలిగించిన, కొంతమంది కుబేర దీపం అనేది వెలిగిస్తూ ఉంటారు, కొంతమంది ప్రమిదే పెట్టి అదే కుబేరుడికి వెలిగిస్తూ ఉంటారు. మీకు అదంతా అలవాట్లేదండి మే అనుకునే వాళ్ళు కామక్షమ దీపం ఎప్పుడు నట్టింట్లో వెలుగుతూ ఉంటుంది కదా, కామక్షమ దీపం కింద మనం ఒక ప్లేట్ పెట్టి పైన దీపం పెడతాం, ఆ దీపం కింద పెట్టేయండి. ప్రతిరోజు కూడా మీరు ఆ దీపం కింద అదే అలాగే ఉంచేయచ్చు. మీరు వాష్ చేసుకున్నప్పుడల్లా కూడా మళ్ళీ దాన్ని పక్కన పెట్టేసి దీపం వాష్ చేసుకుని మళ్ళీ ఆ యొక్క 5 రూపాయలు అనేది అక్కడ పెట్టేసేయచ్చు అన్నమాట.
ఇలాగా మీరు ఆ 3 స్థలాల్లో అలా పెట్టేసేయాలి. ఇంకా దాన్ని ఏం చేయని అవసరం లేదు. ఈ పరిహారం అనేది ఇంతే ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి. ఈ 3 దగ్గరలో 5 రూపాయల కాయిన్స్ అనేది పెట్టండి. మీకు అద్భుతంగా ధన యోగం అనేది కలుగుతుంది. మీకు అప్పుల బాధ తీర్చే ఒక రాజయోగం కలుగుతుంది. మీకు ఎక్కువ డబ్బు చేర్చిపెట్టే ఒక ధన రాబడి అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇంకా అది ఆగమన్నా ఎవరు ఆపినా కూడా ఆగదు అంటారు కదా, అట్లాగా మీకు లక్ష్మీ కటాక్షం, కుబేర అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు శ్రావణ మాసం సంకటహర చతుర్దశి గురువారం మనకు ఆ గురు హోరా సమయాన్ని ఉపయోగించుకోండి, కుబేర సమయాన్ని ఉపయోగించుకోండి, అద్భుతమైన ప్రయోజనాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అప్పుడే మరికొంతమందికి తెలిసే వాళ్ళు చేసుకొని మంచి ఫలితం పొందితే హ్యాపీయే కదా. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.